Excuse me sir.
ఉండవయ్యా, కొంప ముంచి మళ్ళీ మాట్లాడుతున్నావు. తుతో వెంకటేశ్వర్లు మీరేనా?
సార్. నేనేనండి.
తుతో రండి.
Good morning sir.
Good morning, please take your seat.
Thank you.
Venkateswarlu?
Yeah, Venkateswarlu.
Qualification?
M A sir.
Pass అయ్యి రెండు సంవత్సరాలు అయింది కదా, ఈ రెండు సంవత్సరాలు ఏం చేశారు?
మా నాన్నకి సహాయం చేశాను సార్.
దేనికి సహాయం? ఆయనకి ఏమైనా పక్షవాతమా?
ఆహా, ప్యాకాట్లో పెరట్లో తోటం సార్, అది చూసుకుంటూ.
గుడ్. ఇంకా పెళ్లి కాలేదు కదా? అప్లికేషన్లో బ్యాచిలర్ అని ఉంది. మీరు అప్లై చేసి మూడు నెలలు దాటింది కదా, అందుకని అడిగాను.
అది
ఎందుకంటే మాకు బ్రహ్మచారులే కావాలి. కనీసం ఉద్యోగంలో చేరిన ఒక్క సంవత్సరం వరకు పెళ్లి చేసుకోకూడదు. మా క్వార్టర్స్ లోనే ఉండాలి.
ఏం లేదు, ఇది కొత్తగా పెట్టిన కంపెనీ కదా, మీరు క్యాంపులకు వెళ్ళాలి.
Sometimes you have to work eighteen hours a day.
Yes, అందుకనే మేము ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. ఒకవేళ మీకు ఈ మధ్య ఏమైనా పెళ్లి ఏర్పాట్లు జరిగి ఉంటే ఈ ఉద్యోగానికి మీరు పనికిరారు. ఆలోచించుకుని మూడు గంటల కల్లా వచ్చి చెప్పండి. ఆర్డర్స్ ఇస్తాం, అగ్రిమెంట్ మీద సంతకం చేయొచ్చు.
మీరు కూడా ఈ ఉద్యోగానికే వచ్చారండి?
లేదండి, నేను ఇక్కడ ఉద్యోగంలో చేరి ఆరు నెలలు అవుతుంది. మొన్న నా పెళ్లి చూపులకు వెళ్ళాను. ఆ విషయం వీళ్ళకి తెలిసింది. నన్ను ఉద్యోగం నుండి తీసేస్తామని చెప్పేశారండి. ఇక జీవితంలో అసలు పెళ్ళే చేసుకోనని చెప్పి వాళ్ళ కాళ్ళ వేళపడి బతిమలాడదామని వచ్చాను. పెద్ద పెద్ద డిగ్రీలు తీసుకున్న వాళ్ళకి ఈ ఉద్యోగం దొరకటం లేదు.
వచ్చిన ఉద్యోగం వచ్చినట్టే పోయిందిరా.
ఎంఏ చదివి ఏ లాభం?
పాపం పల్లెటూరికి అత్తవారింట్లో కాపురం పెట్టడానికి వెళ్తున్నాడు.
ప్యాంటు షర్ట్లతో పని లేదని చెప్పి మాకు ఇచ్చేసి ఇక్కడి నుంచి పొలం గట్టపులే వెళ్తున్నాడు రా.
కంగ్రాచులేషన్స్. Don't worry, కళ్ళు మూసి తెరిచే లోపల సంవత్సర గడువు పూర్తవుతుంది. ఆ తర్వాత హాయిగా పెళ్లి చేసుకుని కాపురం పెట్టచ్చు. ఓకే
సార్, మీ కంపెనీలో కొత్తగా చేరే వాళ్ళందరూ బ్యాచిలర్స్ గా ఉండాలి. ఉన్నది ఒకే ఒక క్వార్టర్, అందులో ఎంతమందిని తోస్తారు సార్?
ఒక వంటవాడు కూడా లేడు, దగ్గరగా ఒక హోటల్ అయినా లేదు. మన క్వార్టర్స్ మాత్రం ఊరవతల ఎక్కడో అడవిలో ఉంది.
మీ ప్రాబ్లం నేను అర్థం చేసుకున్నానయ్యా. మీ సమస్యని పరిష్కరించాలంటే ఒకటే మార్గం. తుతు, మీరు ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోండి.
అలాగే.
రండి సార్, ఇదే మీ క్వార్టర్స్. సార్ మీ రూమ్మేట్ వచ్చారు సార్, ఆయన గది చూపించండి.
హలో,
నీకంటూ సపరేట్ గా రూమ్ ఏం లేదు, వరండాలోనే పడుకోవాలి. సిగరెట్ అఫ్ కోర్స్ నీ సూట్ కేసు వరకు మా రూమ్ లో పెట్టుకోవచ్చు అనుకో.
సపరేట్ గా మంచం ఏం లేదు, కింద పడుకోవాలి. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకు లైట్లు ఆర్పేస్తాను. మనకేదన్నా అర్జెంట్ పని ఉందనుకోండి, అది పూర్తయ్యే వరకు టైంతో పని లేదు.
ఇక్కడ వంటవాడు గింటవాడు ఎవరు లేరు. పక్కనే మహాలక్ష్మి మెస్ అని ఒకటి ఉంది. అమ్మాయి బ్రహ్మాండంగా ఉంటుంది, భోజనం చండాలంగా ఉంటుంది. నా పేరు పుణ్యమూర్తుల సత్యసూర్య ఆనంద వరప్రసాద్. పొట్టిగా ఉన్నాన్ని పొడుగ్గా పేరు పెట్టారు. నువ్వు ఆనందని పిలవచ్చు. ఉద్యోగంలో చేరి ఆరు నెలలైంది.
చిరంజీవి, అందరూ జీవి అని పిలుస్తారు. ఉద్యోగంలో చేరి పది నెలలైంది. రెండు నెలలు కళ్ళు మూసుకుంటే హాయిగా ఈ బ్రహ్మచారుల ఖైదులోంచి రిలీజ్ అయి పెళ్లి చేసుకుంటాను.
నా పేరు వెంకటేశ్వర్లు.
నువ్వు అని పిలవచ్చా?
లూజ్ అని పిలవకుండా ఉంటే చాలు.
ప్రియాతి ప్రియమైన పద్మకు నీ భర్త వెంకటేశ్వర్లు రాయనది. నేనిక్కడ బాగానే ఉన్నాను, నువ్వు అక్కడ ఎలా ఉన్నావు? నీ నవ్వు మొహం కల్లోకి అప్పుడప్పుడు వచ్చి నిద్ర పట్టడం లేదు. పగల ఆఫీసులో నిద్రపోతున్నాను. ఇదేం కర్మరా బాబు. ఏ పద్మ, ఇలా రావే, నీ మొగుడు ఉత్తరం రాశాడే.
నన్ను తీసుకెళ్ళిపోతాడు.
ఏ ఆపా, ఇక్కడ నాకు ఇల్లు దొరకడం లేదు, ప్రస్తుతం కాపురం పెట్టడం కుదరదనుకుంటాను. ఏ ఇంకా ఉంది విను, ఇక్కడ ఇల్లు దొరకడానికి ఒక సంవత్సరం అయినా పట్టొచ్చు. ఒక సంవత్సరం? కొంపదీసి బట్టి ఏదైనా పెట్టుకున్నాడా ఏంటి?
బట్లీ అంటే ఏంట్రా బాబాయ్?
ఇంగ్లీష్ వాళ్ళ సింగిల్ సెటప్ నే బట్టి అంటారా?
ఓహో, ఇంగ్లీష్ వాళ్ళకి కూడా చెన్నెల్లి సెటప్ ఉందా?
ఏ మన దేశంలో ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళంతా ఆ ఇంగ్లీష్ వాళ్ళ సింగిల్ సెటప్పే, నేను ఒక్కని తప్ప.
వద్దు, తలుపు తీయద్దు, పనిలో ఉన్నాడు.
చిరంజీవి లేడా? బ్యాంక్ లో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పాను. చిరంజీవి,
అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడే.
చిచి, ఏమిటిది? ఎవరు అమ్మాయి?
పేరు హేమామాలిని, వయసు ఇప్పుడే ఇరవై రెండు వెళ్ళి ఇరవై ఒకటి వచ్చింది. ఊరు రాజమండ్రి, మాంచి కులం. పూటకి రెండు వందల యాభై, గ్రూప్ టికెట్కి రిబేటు ఖాయం.
చిచి, ఇవన్నీ ఎవరు అడిగారు నిన్ను?
నువ్వే కదా అడిగావు. నాలుగు గంటల నుంచి ఇక్కడే కూర్చున్నాను. ఈ టేబుల్ గుడ్డని లుంగీలా కట్టుకున్నాను. ఇది నీకు చాలదు, గుమ్మం గుడ్డ కట్టుకో.
సిగ్గు లేకుండా ఏడుస్తున్నావే, ఈ తప్పని అతనితో చెప్పచ్చు కదా.
ఎలా చెప్తాను, తర్వాత నేను వెళ్ళాలి. హోల్సేల్ గా మాట్లాడుకున్నాం. నువ్వు కూడా మాతో కలిసేవనుకో, ఇంకొంచెం రిబేట్ ఇవ్వమని బేరం ఆడొచ్చు.
ఇది ఇల్లా లాడ్జా? అందరు కలిసి నాకు పిచ్చెక్కించాలని చూస్తున్నారా?
చంటి, చంటి ఏమైందిరా?
మీ అల్లుడు గారు
అల్లుడు గారికి ఏమైంది?
తిరుపతి, తిరుపతి నుంచి లగ్గెత్తుకుంటూ వచ్చేస్తున్నాడు.
తిరుపతికి ఏమైంది? సంతోషించవలసిన విషయాన్ని ఏడుస్తూ చెప్తారా?
మరి చెప్పకుండా వచ్చేస్తున్నాడు కదా.
సంతోషించాలే, ఎదురు తీసుకురా.
అలాగే.
నిన్ను చూడటానికి అతను వస్తుంటే అలా ఏడుస్తావేమిటి?
తను తనతో తీసుకెళ్ళిపోతాడు నాన్న.
నోర్మై నోర్మై, లోపలికి కాఫీ తీసుకురా. ఇదిగో, అతను కాఫీ చాలా బాగుందంటాడు, మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి, తెలిసిందా? అతను ఏది బాగుందన్నా మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి, తెలిసిందా?
ఆర్ని, మీరు రానని ఉత్తరం రాసినప్పుడే నాకు తెలుసండి మీరు వచ్చేస్తారని.
అయ్యో చంటబ్బాయి, నా పరువు తీయద్దు.
రండి రండి.
నమస్కారం అండి.
కూర్చోండి.
బాగున్నారా?
ఆ ఒకసారి మా ఇంటికి వచ్చారు గుర్తుందా? మా గేదె సూడవటానికి ఇండేసి ఇచ్చారు. అది సూడదవలేదు గాని గొడ్డుదైపోయింది.
తాతయ్య గారు ఎవరనుకుని మాట్లాడుతోంది?
సరే, నీకేమైనా మతి ఉందిటే? మన ఇంటి అల్లుడు ఉద్యోగం పోయిందిట, ఇక్కడే ఉంటానంటున్నాడు. సరే అన్నా.
నాన్న, అమ్మా, అదో అల్లుడు గారు వచ్చేసారు, కాఫీ తీసుకొచ్చివమ్మా.
కాఫీ నా కోసమేనా? ఎలా ఉన్నావు? ఆ, నీకోసం తిరుపతి నుంచి లడ్లు తీసుకొచ్చాను.
గుండు కొట్టించుకోలేదా?
ఇది బాలేదా?
తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ గుండు కొట్టించుకుంటారే. కాఫీ బాగుందా?
నువ్వే పెట్టావా?
నేను అడగకుండా నువ్వే చెప్పేశావేంటి?
చూడు పొద్దు, నేను నీకోసం వచ్చాను. రాత్రి ఇక్కడే పడుకోమంటావా?
ఎందుకు?
మీ ఇల్లు బాగుంది, ఇక్కడే పడుకుందామని.
ఇల్లు బాగుందా? అయితే నేనే స్వయంగా కట్టాను.
వెంకటేష్ బాబా, ప్రయాణం ఎప్పుడే?
చంటి చంటి, అతను పొద్దున్నే కదరా వచ్చింది.
అది కాదు మామయ్య, రాత్రికి బస్ లేదు కదా, మరి టాక్సీ కావాలంటే టౌన్కి వెళ్ళి చెప్పాలి.
ఈ రాత్రి కొండి రేపు పొద్దునే వెళ్ళిపోతాను.
సినిమాకి ఏమైనా ప్రయాణం ఉందా?
ఆ, నాకు నైట్ షో అలవాట్లేదు.
షో ఇంకా ముక్కలే చూడలేదు.
నాన్న, నాది మళ్ళీ కౌంట్.
పద్మ పనిలో ఉందండి.
పడుకునుంది. ఇవాళకి మాటలు మాత్రమే బాబు.
అసలు నీకు బుద్ధుందా? రాగానే చెప్పచ్చు కదా. ఇంత కష్టపడి వచ్చింది నీ చాపా చెంబు చూడటానికా?
ఎందుకలా తిడుతున్నావు?
అసలు నేను కొట్టాలి. ఎన్ని కలలు కనొచ్చాను.
నాతో మాట్లాడడానికి వచ్చావా?
నువ్వు పెద్ద కవివి, నీ దగ్గర మాట్లాడి నేర్చుకోవాలి.
ఎందుకు కొడుతున్నావు? సారా తాగొచ్చావా?
ఏమన్నా?
ఏం లేదు.
ఏమన్నా?
ఏం లేదు.
ఏమన్నా?
ఏం లేదు.
నేను తాగానా? నేను తాగానంటావా?
అన్నను వదిలే.
తాగానంటావా?
అన్నను.
నిన్ను
అన్నను. మళ్ళీ అంటాను, నువ్వు తాగుబోతు తాగుబోతు తాగుబోతు.
నన్ను తాగుబోతుంటావా?
వద్దు.
నిన్ను వదిలిపెట్టను.
వద్దు.
చెప్పా.
వద్దు.
చెప్పా.
వద్దురా ఒరే వెంకటేశ్వర్లు.
నన్ను పేరు పెట్టి పిలుస్తావా? నన్ను పేరు పెట్టి పిలుస్తావా?